Hello all, welcome back to my channel Sekhar Solo Tripper. అందరు ఎలా ఉన్నారు? అందరైతే బాగున్నారు అనుకుంటున్నాను. అండ్ మనం ఈరోజు అయితే ఒక వ్లాగ్ అయితే చేయబోతున్నాం, అదే Savandurga Hills. ఇది ఒక trekking spot. And exactly Bengaluru నుంచి, అంటే మన ప్లేస్ నుంచి ఆ ప్లేస్కి ఫిఫ్టీ సిక్స్ కిలోమీటర్ అయితే ఉంది. అండ్ ఇక్కడ నుంచి మ్యాప్ అయితే one hour forty nine minutes అయితే చూపిస్తుంది. ఓకే, అక్కడికి ఇంకా ఎంత టైం పడుతుంది అనేది అయితే చూద్దాం అక్కడికి వెళ్ళి. ఓకే, అక్కడికి వెళ్ళి మనం మాట్లాడదాం.
ఆన్ the వేలో వ్యూ చూడండి ఎంత బాగుందో. ఇది ఏదో డ్యామ్ బ్యాక్ వాటర్ అయితే ఉన్నట్టుంది. అండ్ ఒక ఘాట్ సెక్షన్ నుంచి మనం దిగుతుంటే ఇలా ఉంది వ్యూ. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా. చూడండి, ఇక్కడైతే ఫోటో షూట్ తీసుకుంటున్నారు.
నా వెనకాల లొకేషన్ చూసారా ఎంత బాగుందో. అండ్ ఇక్కడ ఒక నేను డ్యామ్ అయితే స్పాట్ చేశాను. ఓకే, అదైతే మీకు చూపిస్తాను. అండ్ రోడ్ చూసారు కదా ఎలా ఉందో, చాలా వరస్ట్గా ఉంది రోడ్డు, కానీ సరౌండింగ్ అంతా గ్రీనరీ సూపర్గా ఉందండి ఇక్కడ. ఓకే, ఇక్కడ చూడండి డ్యామ్.
రోడ్ చూస్తున్నారా ఎంత వరస్ట్గా ఉందో. ఇలాంటి రోడ్లలో మనం ఇంకా ట్రావెల్ చేయాలి, అందుకనే టైం లేట్ అవుతుంది, లేకపోతే ఈ పాటికి వెళ్ళిపోయే వాళ్ళం. చూడండి, ఇది అడవి లోపల రోడ్ మొత్తం ఇలా ఉంటే అక్కడక్కడ మనం సైన్ బోర్డ్స్ కూడా చూడొచ్చు, అనిమల్స్ are crossing అని.
మీకు కనపడుతుంది కదా, అదే Savandurga Hill. మనం ట్రెక్ చేయాల్సిన ప్లే హిల్ అయితే అదే. చూడండి ఎలా ఉందో. సో మనం దగ్గరికి వెళ్ళి చూద్దాం ఇంకా ఎంత బాగుంటుందో. సో వెయిట్ చేయండి మీరు కూడా నాతో పాటు.
మనమైతే ఎంట్రన్స్ గేట్ దగ్గరికి వచ్చేసాము. సో ఒకవేళ ఎవరైనా బస్సులో రావాలనుకుంటే ఇక్కడ వరకు వచ్చేసి ఇక్కడ నుంచి షేర్ ఆటోస్ అయితే మీకు అవైలబుల్ ఉంటాయి. చూడండి, ఇట్లా షేర్ ఆటోస్ అయితే అవైలబుల్ ఉంటాయి. మనమైతే వచ్చేస్తాం Savandurga దగ్గరికి. మీకు అక్కడ కనపడుతుంది కదా, అదే ట్రెక్కింగ్ ప్లేస్ అనమాట. ఒక లుక్ వేసుకోండి మీరు కూడా ఎలా ఉందనేది చూసి ఎంజాయ్ చేయండి దగ్గర నుంచి. అండ్ మేము పైకి ఎందుకు ఎక్కలేకపోతున్నాం, ట్రెక్ చేయలేకపోతున్నాం అనేది మీకు తర్వాత చెప్తాను. అదొక బిగ్ అప్డేట్ అనమాట. ఇక్కడ ఇలా అయితే ఉంది వ్యూ. మేమైతే ఆన్ టైంకి వచ్చేసాము. అండ్ ట్రెక్కింగ్ లో ఏ ప్లేసెస్ కవర్ చేయొచ్చు అనేది ఇక్కడ ఉన్నాయి చూడండి. మీకు ఇలా ఇలా ఉంటుంది మొత్తం ట్రెక్కింగ్ అంతా, ఇవన్నీ కవర్ చేయొచ్చు.
సో హిస్టరీ పరంగా వస్తే ఇది ఇది మాగాడి తాలూకు అంట. ఇది హిస్టరీ. ఒకసారి కూడా మీరు కూడా లుక్ చేసుకోండి. ఇలా అయితే ఒక గైడ్ అనేది మమ్మల్ని పైకి తీసుకెళ్తాడు. సో మేము వెళ్ళట్లేదు ప్రజెంట్, మీకు జస్ట్ చూపిస్తున్నా, ఎందుకంటే అంత దూరం వెళ్ళట్లేదు కాబట్టి ఇక్కడ నుంచి చూపిస్తున్నా. ఇలా పైకి వెళ్ళేసి మొత్తం అన్ని ప్లేసెస్ అయితే మనం కవర్ చేయొచ్చు అనమాట. ఇది రూట్ అండి లోపలికి వెళ్ళడానికి ట్రెక్కింగ్కి.
ఓకే,
అండ్ మనకి సరౌండింగ్లో కూడా టెంపుల్స్ అయితే ఉన్నాయి.
రన్నింగ్లో టెంపుల్స్ కూడా ఉన్నాయి చూడండి, ఇక్కడ కూడా కవర్ చేయొచ్చు.
ఏదో టెంపుల్ అయితే ఉంది. సో ఇక్కడ టెంపుల్స్ కూడా చాలానే ఉన్నాయి చూడండి. ఇలా టెంపుల్ చాలామంది అయితే వస్తున్నారు టెంపుల్స్కి. అండ్ ఏదైనా కొనాలన్నా ఇక్కడైతే ఇలా అవైలబుల్లో ఉన్నాయి.
బ్రేకింగ్ న్యూస్ అండి, ఇక్కడైతే సౌండ్ దుర్గకైతే అలో చేయట్లేదు, ఎందుకంటే మేము టికెట్ బుక్ చేయలేదు ఫస్ట్ ఆఫ్ ఆల్. అండ్ ఇక్కడికి రావాలంటే మీరు టికెట్ బుక్ చేసుకుని గవర్నమెంట్ సైట్లో, అదే కర్ణాటక టూరిజం సైట్లో బుక్ చేసుకొని రావాలి ఇక్కడికి. ఓకే, అండ్ ఎందుకు ఇది రీసెంట్గా స్టార్ట్ చేశారు, బుకింగ్ ముందు లేదు కదా అని మీకు క్వశ్చన్ ఉండొచ్చు. సో ఇక్కడ ఒక ఇష్యూ అయితే జరిగింది అండ్ డిసెంబర్లో. అదేంటంటే ఇక్కడ కొంతమంది అయితే మిస్సింగ్ అయ్యారు. సో డిసెంబర్లో వాళ్ళ కోసం చాలా ఇన్వెస్టిగేషన్ అయితే జరిగింది. మళ్ళీ లేటర్ దొరికారంట ఒక ఫైవ్ డేస్ తర్వాత. ఓకే, అప్పటి నుంచి ఒక గైడ్కి వన్ వీక్ ట్రైనింగ్ ఇచ్చేసి తర్వాత ఒక టెన్ మెంబర్స్ కలిసి ఒక గైడ్ని అయితే ఇస్తారు మీకు. So per day hundred రూ హండ్రెడ్ మెంబర్స్ మాత్రమే అలో ఉంది ఇక్కడికి. సో మీరు రావాలంటే ముందే టికెట్ బుక్ చేసుకొని ఇక్కడికి రావాలి. ఓకే, మీకు డెఫినెట్లీగా గైడ్ని అయితే ఇస్తారు. సో ఈ సరౌండింగ్లో మనకి వీరభద్ర స్వామి టెంపుల్ కూడా ఉంది చూడండి, చాలా బాగుంది కదా. అండ్ బ్యాక్ సైడ్ మనకి ఇల్లు అయితే ఉంది, చాలా బాగుంది కదా టెంపుల్. ఇదే మన Savandurga Hill. ఇంతకుముందు చూపించాను కదా మీకు, అక్కడి నుంచి అయితే మనం వెళ్ళాలి. చూడండి, ఇది ఓవర్ వ్యూ అనమాట. ఇది ఒక త్రీ కిలోమీటర్స్ ఉంటుందంట, పోను త్రీ కిలోమీటర్స్, రాను త్రీ కిలోమీటర్స్. సో మొత్తం గైడ్ చూసుకుంటాడు, మీరు అండ్ ఎక్స్ప్లెయిన్ చేస్తాడు గైడ్. సో మిడిల్లో ఏమేమి ఉంటాయనేది నేను అయితే వీడియో పెట్టాను. సో ఎందుకంటే మనం వెళ్ళలేదు, ఇక్కడ ఒక బోర్డు మీద వాళ్ళు మెన్షన్ చేసింటే అవన్నీ పెట్టాను, అవన్నీ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. సో కాస్ట్ వచ్చేసి three hundred rupees per head అంట. చూడండి ఎంత బాగుంది కదా. ఇది రెండోసారి నాకు బిస్కెట్ అవ్వడం.
మళ్ళీ ట్రై చేస్తాను థర్డ్ టైం. ఈసారి నేను వచ్చేటప్పుడు ప్రీ ప్లాన్గా టికెట్ బుక్ చేసుకొని ట్రెక్కింగ్ అయితే వస్తాను. ట్వంటీ నైన్ కిలోమీటర్స్ దూరంలో ఇంకొకటి అయితే ఉంది, రామ్దేవ్ హిల్ అనేది. దానికి కూడా మీరు గవర్నమెంట్ సైట్లో వెళ్ళి బుక్ చేసుకోవాలి. మీకు ఎవరికైనా తెలియకపోతే మీరు డెఫినెట్లీగా బుక్ చేసుకొని రండి. ఇక్కడికి వచ్చాక మళ్ళీ ఇంత ఆల్మోస్ట్, ఎందుకంటే మనం బెంగళూరు నుంచి ఫిఫ్టీ సిక్స్ కిలోమీటర్స్ అయితే ట్రావెల్ చేస్తాం. ఇక్కడికి వచ్చాక మనకు బిస్కెట్ అయింది. సో మీరు ఇబ్బంది పడకు పడకుండా నేనైతే ముందే ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను. నేను చాలా యూట్యూబ్లలో చూశాను, ఇన్స్టాగ్రామ్లో చూశాను, ఎవరు దీని గురించి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. ఓకే, అందుకని ఫస్ట్ అప్డేట్ నేనైతే ఇస్తున్నాను. ఓకే, మీరు నా లెక్క ఇబ్బంది పడకాకండి, టికెట్ బుక్ చేసుకొని రండి అని చెప్పాను కదా. పర్ డేకి హండ్రెడ్ మెంబర్స్ మాత్రమే, అంటే మీకు ఒక గైడ్ కూడా ఇస్తారు ఇక్కడ. Three hundred rupees ticket cost. చూసారా డ్యాము ఎంత బాగుందో? ఇది ఆన్ the వేలోనే మనకుంది. మనం ఆల్మోస్ట్ దగ్గరికి వచ్చేసాము. సో అక్కడికి వెళ్ళేసి మళ్ళీ ఆన్ the వేలో ఈ డ్యామ్ని అయితే విజిట్ చేసి వెళ్దాం. ఈ లొకేషన్ కూడా మీకు చూపిస్తాను. ఇక్కడ మనకు ఫిష్ అయితే అవైలబుల్ ఉంటాయి, చూద్దాం ఎంత పడుతుంది అనేది. చూడండి డ్యామ్ ఎలా ఉంది వ్యూ. సో మనకి దగ్గరికి వెళ్ళడానికి అలో లేదు. బ్యాక్ వాటర్ అయితే ఎలా ఉంది అక్కడ ఉంది. చాలా మంచి వ్యూ డ్యామ్ దగ్గర.
సో గూగుల్ అయితే ఓపెన్ చేసి మీరు Savandurga trek booking అని అయితే ఎంటర్ చేయండి. ఇలా ఎంటర్ చేయగానే మీకు స్టార్టింగ్లోనే వస్తుంది. స్టార్టింగ్లో వస్తానే మీకు ఇక్కడ అవైలబిలిటీ చూపిస్తుంది. మీరు టికెట్స్ డేట్ సెలెక్ట్ చేసుకోగానే ఇక్కడ చూడండి చూడండి Savandurga సెలెక్ట్ చేసుకోండి. సో మీరు వెళ్ళాల్సిన డేట్ అయితే ఫిక్స్ చేసుకోండి, ఏ డేట్కి వెళ్ళాలో అవైలబిలిటీ అయితే చూపిస్తుంది. చూడండి పైన మనకు ఎయిటీ ఫోర్ అయితే అవైలబుల్లో ఉన్నట్టు చూపిస్తుంది, హండ్రెడ్ మెంబర్స్ మాత్రమే. సో లాగిన్ అయిపోయేసి మీరు మీ టికెట్స్ అయితే బుక్ చేసుకుని ఎంతమందికి కావాలో అంతమందికి. ఓకే, ఇది కాస్ట్ అయితే త్రీ హండ్రెడ్ రూపీస్ అంట. మీరు చూసి మీ అవైలబిలిటీని చూసి మీరు ఎప్పుడు వెళ్ళాలో బుక్ చేసుకోండి. ఓకే.
You said never let me go.